నమస్తే అన్న. ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం వచ్చే సూచనలు నేనే ఆల్రెడీ కొంచెం మాక్ డ్రిల్స్ కూడా జరుగుతున్నాయి.
నమస్తే.
ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఇద్దరిలో?
ఆ! మన ఇండియానే గెలుస్తుందండి. ఆ!
కాన్ఫిడెన్స్గా.
కాన్ఫిడెన్స్‌గా.
ఓకే, ఎట్లా ఏ రకంగా దెబ్బ కొట్టాలి పాకిస్తాన్ని మనం?
ఏ రకంగా అంటే మనము మ్యాక్సిమం అయితే వాళ్ళని బాంబులతోటి, మ్యాక్సిమం AK-47 తోటి అన్నీ బెదిరించి అలా యుద్ధం చేయాలి మనం.
ఓకే, రెండోసారి మళ్ళీ మన వైపు చూడ విధంగా చేయాలంటావా?
ఆ! చూడే విధంగా చేయాలి.
ఇప్పుడు పాకిస్తాన్ కొంత మన భూభాగాన్ని ఆక్రమించుకుంది, దాన్నే పిఓకే అంటున్నాం.
హ్మ్.
దాన్ని మొత్తాన్ని మనం స్వాధీనం చేసుకోవాలా?
సాధనం చేసుకోవాలి.
చేసుకోవాల్సిందే.
చేసుకోవాల్సిందే.
ఓకే.
కానీ నరేంద్ర మోదీ గారు కూడా చెప్తున్నారు కదా! ఏమంటున్నారంటే పాకిస్తాన్ మొత్తానికి ఇది చేయాలని చెప్పేసి అంటున్నారు నరేంద్ర మోదీ గారు కూడా. దాని ప్రకారంగా చేయాలి మనం కూడా.
ఓకే, కొంతమంది ఇక్కడే ఉంటూ, దేశంలో ఉంటూ, ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ గాలి పీలుస్తూ, ఇంకా కొంతమంది స్లీపర్ సెల్స్ ఉన్నారు. ఆల్రెడీ న్యూస్లో చూసే ఇందాక కొంతమంది స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యారు.
ఆ!
ఇలాంటి వాళ్ళని అసలు ఏం చేయాలి వాళ్ళని అసలు?
ఏం చేయాలంటే కాల్చి పడదెంగాలి. అది ఒకటి.